హలో అందరికీ, వరలక్ష్మి వ్రతం కోసం అయితే వాళ్ళకి ఏదన్నా చిన్నగా బ్యాక్ డ్రాప్ లాగా తయారు చేద్దాము అని చెప్పి అయితే గరాజ్లోకి వచ్చాను. డెకోర్కి సంబంధించిన ఐటమ్స్ అన్నిటినీ అయితే నేను గరాజ్లోనే స్టోర్ చేస్తున్నాను. వాటిలో ఏదన్నా మనకు పనికొచ్చేది ఉందేమోనని అయితే చెక్ చేద్దామని వచ్చాను. క్రిస్మస్ టైంలో డెకరేషన్కి వాడడానికి అయితే వాళ్ళు కొన్ని ఐటమ్స్ అన్నీ పెట్టుకుంటారు. నేను ఎప్పుడైనా అవన్నీ సేల్లో ఉన్నప్పుడైతే చెక్ చేస్తాను అనమాట. వాటిలో ఏదన్నా నాకు పనికొస్తుందా, మనం దాన్ని ఇంకొకలాగా యూస్ చేసుకోవచ్చా అని చెప్పి అయితే చూస్తూ ఉండేదాన్ని. ఒకసారి అయితే నాకు ఈ గ్రీన్ కలర్లో సర్కిల్ షేప్లో ఉండేది కనిపించింది అనమాట. ఇక్కడ వాళ్ళైతే మాత్రము దాన్ని ఫ్రంట్ డోర్కి పెట్టుకుంటారు, లేదంటే బయట వాల్స్ ఉంటాయి కదా వాటికి ఎక్కడైనా హ్యాంగ్ చేస్తూ ఉంటారనమాట. ఇంటి చుట్టూరు ఎక్కడైతే వాల్ కనిపిస్తుందో కొంచెం గ్యాప్ ఇచ్చుకొని అక్కడైతే హ్యాంగ్ చేస్తూ ఉంటారు. కొన్నిటికైతే వీటిలో లైట్స్ కూడా వెలుగుతాయి. నేనైతే లైట్లు వెలగందే తీసుకొచ్చుకున్నాను. ఇదైతే వన్ డాలర్కో వన్ అండ్ హాఫ్ డాలర్కో వచ్చిందనమాట. అందుకని అయితే తీసుకొచ్చాను. దాన్ని అయితే ఈరోజు నేను బ్యాక్ డ్రాప్గా డెకరేట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ ఫ్లవర్స్ అయితే రియల్ ఫ్లవర్స్ ఏం కాదు, ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనమాట. దీన్ని అయితే వీళ్ళు ఇక్కడ రీత్ అని పిలుస్తారనమాట. అదైతే మనకు చూడ్డానికి ఓన్లీ గ్రీన్ కలర్లో ఉంది కాబట్టి అది మనకు గ్రాస్ లాగా అనిపిస్తుంది. దానిపైన మనము ఈ ఫ్లవర్స్ యాడ్ చేయడం వల్ల అయితే మాత్రము లుక్ చాలా బాగా వస్తుంది. ఈ ఫ్లవర్స్ని హ్యాంగ్ చేయడం కోసం అయితేనేమో క్రిస్మస్ ట్రీకి ఆర్నమెంట్స్ హ్యాంగ్ చేయడానికి హుక్స్ వాడుకుంటారు కదా, ఆ హుక్స్ని అయితే నేను ఇక్కడ యూస్ చేసుకుంటూ ఉన్నాను. ఎడ్జ్ అయితేనేమో నీట్గా ప్రెస్ చేసి ఆ ఫ్లవర్కి మాత్రం లోపల గుచ్చేస్తున్నాను. ఇంకొక ఎడ్జ్ అయితే నీట్గా అట్లాగే హుక్ లాగా ఉంటుంది అనమాట. దాన్ని అయితే అక్కడ అటాచ్ చేసేయచ్చు. ఒకరోజు అయితే దీన్ని ఇలా డెకరేట్ చేసి చూసుకున్నాను, బాగుందా లేదా అని చెప్పి చేసి తీసుకెళ్ళి అయితే గరాజులో పెట్టాను. మళ్ళీ అంతా మెస్ అయిపోయిందనమాట. ఈరోజు అయితే మళ్ళీ దాన్ని తీసుకుని వచ్చి నీట్గా అన్నిటినీ హ్యాంగ్ చేసుకుంటూ ఉన్నాను. మీకు ఇలా సర్కిల్ షేప్లో ఏదన్నా కావాలి అంటే ఇప్పుడు డాలర్ ట్రీలో కూడా దొరుకుతాయన్నమాట. ఐరన్తో చేసి సర్కిల్ లాగా పెట్టుంటారు. వాటి మధ్యలో అయినా మీరు ఫ్లవర్స్ని హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా కాదు అంటే హూలా హూప్ ఉంటుంది కదా, ఆ హూలా హూప్ని కూడా స్మాల్ సర్కిల్ తీసుకొని వచ్చి మీ దగ్గర ఏదైనా ఫ్లవర్ గార్లాండ్స్ ఉంటే వాటినన్నా కూడా మీరు చుట్టేసుకోవచ్చు. మళ్ళీ పైన అయితే కొన్ని ఫ్లవర్స్ ఇలా అటాచ్ చేసుకుంటే చాలు, చాలా మంచిగా అయితే డెకరేషన్ లాగా అయిపోతుంది. నేనైతే మాత్రము పెద్ద పెద్దగా డెకరేషన్స్ లాంటివి ఏమీ చేయను అనమాట. పూజ కూడా అయితే నేను సింపుల్గానే చేసుకుంటాను. బ్యాక్ డ్రాప్ కూడా ఇలా సింపుల్గా ఉండడం వల్ల అయితే కూడా మనకి ఇప్పుడు పెట్టడము ఈజీగా ఉంటుంది, రేపు తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈ రీతిలో అయితే మాత్రము చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. నేను ఇందాకైతే అమెజాన్లో కూడా చెక్ చేశాను అనమాట. ఫుల్ ఫ్లవర్స్తో వచ్చి ఉండేది అయితే మాత్రము ట్వంటీ వన్ డాలర్స్ ఉన్నింది. అదైతే ఇప్పుడు సేల్లో ఉంది, టెన్ డాలర్స్కే వచ్చిందనమాట. ఆ లింక్ కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఇదంతా కష్టపడకుండా అదొక్కటి తెచ్చన్నా మీరు బ్యాక్ డ్రాప్గా పెట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే దాన్ని మీరు డెకరేషన్గా వాడుకోవచ్చు. ఫెస్టివల్ అయిపోయిన తర్వాత అయితే తీసుకెళ్ళి ఫ్రంట్ డోర్ కన్నా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా మంచి లుక్ వస్తుంది. నేనైతే ఇక్కడ flowers orange colour flowers, white colour flowers అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే వేరే కలర్ కాంబినేషన్ అయినా కూడా తీసుకోవచ్చు. ఎల్లో అండ్ వైట్ కానీ, రెడ్ అండ్ ఎల్లో కానీ అలా ఏదైనా కలర్ కాంబినేషన్ అయితే తీసుకోవచ్చు. బ్యాక్ డ్రాప్ అంతా గ్రీన్ ఉంది కాబట్టి మీరు ఏ కలర్ పెట్టా సరే మంచిగా లుక్ వస్తుంది.
నేనైతే ఫస్ట్ ఒక ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అన్నిటినీ ఒక సర్కిల్ షేప్లో అటాచ్ చేసుకున్నాను. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకున్నాను అనమాట. మధ్యలో అయితే వైట్ కలర్ ఫ్లవర్ అటాచ్ చేయాలి కాబట్టి. ఇప్పుడు చూడడానికి అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. మీకైతే ఒకసారి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. చూడడానికి అయితే చాలా మంచిగా ఉంది కదా. ఈ మధ్య ఇండియాలో ఫంక్షన్ అంటే చాలు ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువగానే వాడుతున్నారు. కిందంతా గ్రీన్ లాగా గ్రాస్ పరిచేసి దానిపైన అయితే ఈ జునియా ఫ్లవర్స్ తీసుకొచ్చి అతికిచ్చేస్తూ ఉన్నారు కదా. చూడడానికి అయితే మాత్రము చాలా బాగుంది. వాళ్ళకి పెడితే కూడా ఇలా వస్తుంది అనమాట. నేనైతే మా పూజ రూమ్లోనే ఒక సైడ్ అయితే ఇది కూడా అటాచ్ చేసి పెట్టేసుకుంటాను. ఈ రీత్ని అయితే నేను వాల్కి హ్యాంగ్ చేయడం కోసం అయితే ఫస్ట్ ఒక థ్రెడ్ లాగా కట్టేసుకుంటాను. తర్వాత వాల్కి అయితే పుష్ పిన్ పెట్టేసి ఆ థ్రెడ్ని అయితే కూడా దానికి అటాచ్ చేస్తాను అనమాట. మనం ఆ క్రిస్మస్ ఆర్నమెంట్కి వాడేటువంటి హుక్ వాడామనుకోండి, అదంతా ఎక్కువగా వెయిట్ ఉండదు, పడిపోతుంది. అందుకని అయితే నేను థ్రెడ్నే యూస్ చేస్తున్నాను. మళ్ళీ ఆ థ్రెడ్ కనిపించకుండా అయితే కూడా ఇంకొక ఫ్లవర్ గుచ్చేస్తాను అనమాట. దానివల్ల అయితే నీట్గా అయిపోతుంది. ఒక ఆరెంజ్ కలర్ ఫ్లవర్ అయితే మిస్ అయిపోయింది అనమాట, అది ఎక్కడో పడిపోయింది. ఇప్పుడైతే నాకు ఒక వైట్ది ఎక్స్ట్రా అయిపోయింది. ఇంకా ఆరెంజ్ దాన్ని అయితే ఎక్కడి నుంచో తీసుకురావాలన్నమాట. ఇంకా ఎక్స్ట్రా ఏదన్నా ఉందేమో అని వెతికైతే తీసుకురావాలి. అప్పుడైతే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. రెడ్ కలర్ ఫ్లవర్ తీసుకొచ్చాను అనమాట, అదన్నా పెడదాము అని చెప్పి. అదైతే మాత్రం అసలు సెట్ అవ్వలేదు. ఇంకెందుకులే అని చెప్పి అయితే ఒక వైటే తీసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం సేపు తర్వాత మళ్ళీ ఎతుకుతూ ఉంటే నాకైతే ఆరెంజ్ కలర్ ఫ్లవర్ కూడా కనిపించింది. ఫైనల్గా అయితే అన్నిటినీ నీట్గా సెట్ చేసుకున్నాను. వాల్కైతే కూడా చూడండి ఎంత మంచిగా హ్యాంగ్ అయిపోయిందో. మిడిల్లో సర్కిల్ షేప్ ఉంది కదా, ఆ సర్కిల్ షేప్లో కనుక మనకు చిన్న లక్ష్మీదేవి ఫోటో ఏదన్నా ఉంటే దాన్నైనా పెట్టేసుకోవచ్చు. నా దగ్గర అయితే మాత్రం అంత చిన్న ఫోటో ఏమి లేదనమాట, కొంచెం పెద్ద సైజులోనే ఫోటో ఉంది. అందుకని కింద అయితే హ్యాంగ్ చేసుకున్నాను. సైడ్స్ కూడా ఏదో ఒకటి ఎంటీగా ఉన్నట్టుంది అని చెప్పి అయితే ఒక టూ బెల్స్ని కూడా హ్యాంగ్ చేశాను అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది కదా. కింద అయితే నేను ఇప్పుడు ఒక టేబుల్ వేసేసి అమ్మవారిని పెట్టేసుకొని అయితే పూజ చేసుకోవచ్చు. ఈ వీక్ అయితే ఏం పూజ చేయడం లేదనమాట. నేను పూజ చేసేది అయితే నెక్స్ట్ వీకే పూజ చేసుకుంటాను. ఈరోజు అయితే వంట చేసే పని పెద్దగా ఏమీ లేదనమాట. ఫ్రిడ్జ్లో అయితే లెఫ్ట్ ఓవర్స్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. వాటన్నిటిని అయితే ఈరోజు ఫినిష్ చేసేద్దాము అనుకుంటున్నాము. అందుకని ఈరోజు ఒక తాలింపు మాత్రమే చేశాను అనమాట. దొండకాయలతో తాలింపు అయితే చేసేసాను. వైట్ రైస్ కూడా వండేసాను. పప్పు అయితే ఉందన్నమాట. ఆ పప్పు కొంచెము గట్టిగా అయిపోయింది, కొంచెం లూజ్గా చేసుకుందాము అని చెప్పి అయితే కొన్ని వాటర్ని బాయిల్ చేస్తూ ఉన్నాను. బాయిల్ అయ్యేటువంటి వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం అయితే కారం కూడా యాడ్ చేసుకోండి. మనం వాటర్ యాడ్ చేయడం వల్ల అయితే అవన్నీ స్పైసెస్ తగ్గిపోతాయి కాబట్టి కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని యాడ్ చేసి వాటర్ కొంచెం బాయిలింగ్కి వచ్చిన తర్వాత అయితే పప్పు ఉంది కదా, ఆ పప్పును కూడా అలాగే యాడ్ చేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల అయితే పప్పు కొంచెం లూజ్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడే చేసుకున్నట్టు ఫీల్ అయితే వస్తుంది అనమాట, చాలా వేడిగా ఉండడం వల్ల. ఈ పప్పు ఉంది కదా అని చెప్పి అయితే నేను ఇప్పుడు దొండకాయ తాలింపు కూడా చేసుకున్నాను. ఈ రెండింటిని పెట్టుకొని అయితే తినేయొచ్చు అని చెప్పి. నిన్నైతే వెన్స్డే కాబట్టి చికెన్ బిర్యానీ కూడా చేశాను, చికెన్ కర్రీ కూడా చేశాను అనమాట. అవి కూడా కొంచెం కొంచెం ఉన్నాయి.
అందుకని ఈరోజు ఏమీ వంట చేయడం లేదు. చికెన్ కర్రీ అయితే నేను నిన్న వెరైటీగా చేశాను అనమాట. అది కూడా షార్ట్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. నైట్కి అయితే పన్నీర్ కర్రీ చపాతీ చేసేద్దాము అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కనుక పన్నీర్ కర్రీ చేశాను అనుకోండి, ఈ లెఫ్ట్ ఓవర్స్ అయితే ఎవరు తినరు. అందుకని ఇప్పుడైతే అసలు ఏమి వంట చేయడం లేదనమాట, నైట్కే చేస్తాను. లంచ్ అంతా తినడం అయిపోయిన తర్వాత అయితే ఈరోజు నేను స్టవ్ తుడిచేసుకోవాలి. ఇల్లు కూడా అయితే ఒకసారి క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. రేపైతే ఫ్రైడే కాబట్టి నేనైతే ఒక మార్నింగే లేచి క్లీన్ చేయలేను, అందుకని ఈరోజు ఈవినింగే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను ఇల్లంతా. ఎలాగో ఆఫ్టర్నూన్ క్లీన్ చేయాలి కదా అని చెప్పేసి అయితే మార్నింగ్ ఏమీ క్లీన్ చేయలేదు. సోఫాలు కూడా అయితే నీట్గా సర్దలేదు, అలాగే వదిలేసాను. ఇప్పుడైతే ఫస్ట్ సోఫాల దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే వాటికన్నిటికీ నీట్గా కవర్ వేసేస్తున్నాను. మాదైతే వైట్ కలర్ సోఫా కాబట్టి అది మెయింటైన్ చేయడం కొంచెం కష్టమేను. అందులోనూ మా ఇంటికైతే గెస్ట్లు పెద్దగా ఎవరు రారనమాట, ఎప్పుడో ఒకసారి వస్తారు అంతేను. ఎక్కువగా మేమే ఉంటాం కాబట్టి మెయింటైన్ చేయడం అంటే చాలా ఈజీ అయిపోతుంది. ఎప్పుడైనా ఏదైనా మరకలు పడ్డాయి అంటే మాత్రము వాళ్ళు లెదర్ క్లీనింగ్కి అయితే ఒక లిక్విడ్ ఇచ్చున్నారు, అది స్ప్రే చేసి అయితే క్లీన్ చేసేస్తాము, మంచిగా అయిపోతుంది. మేమైతే డైనింగ్ టేబుల్ మీదే లంచ్ అన్నీ చేసేస్తాం అనమాట. సోఫాలో అయితే ఏమీ తినము, కాఫీ పాలు లాంటివి అయితే ఏమన్నా తాగుతామంతే తప్పనించి ఇంకైతే లంచ్ కానీ స్నాక్స్ అలాంటివి అయితే ఏమీ తినమన్నమాట. దానివల్ల అయితేనే కొంచెం నీట్గా ఉంటుంది. ఫుడ్ కానీ తిన్నాము అనుకోండి, మనం అందులో టర్మరిక్ యూస్ చేస్తాం కాబట్టి అది కొంచెం పడ్డా కానీ ఎల్లో కలర్ అయితే మంచిగా కనిపిస్తుంది. అందుకనేసి అయితే మేము అసలు అక్కడ ఏమీ తినము. వైట్ సోఫా కాబట్టి నేనైతే కింద కవర్ వేసాను అనమాట. మనం జీన్స్ వేసుకొని కూర్చున్నా కానీ అయితే కలర్ అంతా నీట్గా అతుక్కుపోతుంది. అందుకోసం అనేసి అయితే కింద మాత్రమే కవర్ చేస్తున్నాను, పైన అయితే ఏమీ వేయము. ఈ సోఫా కవర్స్ అయితే మాత్రము త్రీ సీటర్కి వస్తాయి, టూ సీటర్కి వస్తాయి అంతే అనమాట. మాకైతే ఇంకొక టూ సీటర్ ఎక్స్ట్రా ఉంది. దానికి ఏం చేశాను అంటే ఎలాగో నేను కింద మాత్రమే వాడుతున్నాను కాబట్టి పైన ఉంటాయి కదా వాటిని అయితే తీసి ఇంకొక దానికి కూడా వేసాను అనమాట. పైన వేస్తే ఏమవుతుందంటే మనం కూర్చున్నప్పుడు అది ఊరికే జారు కింద పడిపోతూ ఉంది. అందుకని అయితే నేను పైన వేసిన సోఫాని అయితే అసలు వాడమన్నమాట. కింద ఓన్లీ వేసింటాం కదా ఆ సోఫా మాత్రమే వాడతాము. ఎవరన్నా ఎక్కువగా గెస్ట్లు వచ్చినప్పుడు అలాంటప్పుడు మాత్రమే ఇంకొక టూ సీటర్ అయితే వాడతామన్నమాట. ఫస్ట్ అయితే నేను దుమ్ము తుడవడంతో స్టార్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. కెమెరా ఆన్ చేసేసాను, కొంచెం జూమ్ చేసి వెళ్ళైతే పని చేసుకోవడం స్టార్ట్ చేశాను. నేనైతే చూడలేదు, ఇక్కడైతే మొత్తము బ్లర్ లాగా అయిపోయింది. డస్టింగ్ చేస్తున్నాను కదా, అక్కడ ట్రీస్ పెట్టినటువంటి ల్యాడర్ ఉంది కదా, దాన్ని కూడా అయితే క్లీన్ చేస్తున్నాను. అందుకనేసి అయితే కొంచెం జూమ్ చేస్తే దగ్గరగా కనిపిస్తుంది అని చెప్పి అయితే జూమ్ చేశాను. అదైతేనేమో ఇలా అయిపోయింది. ఈ చెట్లు ఏమవుతున్నాయంటే లీఫ్లు అనేటివి పైన కొంచెం హెవీగా అయిపోతున్నాయి కదా, స్టెమ్ అయితేనేమో చిన్నగా అయిపోతుంది. అప్పుడైతే పాపం కొంచెం బెండ్ అయిపోయినట్టుగా అయిపోతున్నాయి అనమాట. వాటికి ఏదైనా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటూ ఉన్నాను. ఈ చెట్టులో మనం వాటర్ పోసేటప్పుడు అయితే కొంచెం మట్టి అంతా ఎగురు పైన పడిపోతూ ఉంది. ఆ ల్యాడర్ మీద అంతా కూడా దుమ్ము ఉంటుంది, అందుకని అయితే నీట్గా తుడిచేశాను.
ఇప్పుడైతే ఇంకా సోఫా పక్కన ఉన్నటువంటి సైడ్ టేబుల్స్, సెంటర్ టేబుల్ ఇది కూడా అయితే నీట్గా తుడిచేస్తున్నాను. ఫస్ట్ దుమ్ము కనుక తుడిచేసి తర్వాత స్టార్ట్ చేసాము అనుకోండి ఇల్లు క్లీనింగ్, మళ్ళీ అయినా దుమ్ము వస్తుంది, కాకపోతే మాత్రము అంత ఎక్కువగా అనిపించదు అనమాట. ఉన్నటువంటి దుమ్ము అంతా కింద పడుతుంది కదా, నేను చిమ్ముకోవడానికి నాకు చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఫస్ట్ చిమ్మి తర్వాత తుడిచాను అనుకోండి, కొంచెం ఎక్కువగానే దుమ్ము అనేది కింద పడిపోతుంది. ఇంట్లో అన్ని సామాన్లు ఉంటే చూడడానికి మంచిగా ఉంటుంది, కాకపోతే క్లీనింగే ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎక్కడెక్కడ ఉన్నటువంటి టేబుల్ అన్నిటినీ అయితే వెతుక్కొని నీట్గా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. నేనైతే ఈ రోజు క్లీన్ చేసుకున్నాను కదా, రేపైతే ఇంకా క్లీనింగ్ లాంటి పనులు ఏమీ చేసుకోను అనమాట. డైరెక్ట్గా దేవునికి అయితే పూజ చేసేసుకుంటాను. చాలామంది అనుకుంటారు మార్నింగ్ లేచి చిమ్మి తర్వాతనే పూజ చేయాలి అని. నేను ఉదయాన్నే లేచి చిమ్మడం స్టార్ట్ చేశాను అనుకోండి, నాకు పూజ చేసే టైంకి అయితే టెన్ లెవెన్ అవుతుంది. అందుకే నేనైతే కొంచెం ముందుగానే చేసి పెట్టేసుకుంటాను. అందులోనూ మా ఇంటికి అయితే ఇంకెవరు రారు పోరు కాబట్టి మేము ఇంట్లో వాళ్ళమే కదా అని చెప్పి అయితే నేను ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. మాకైతే పూజ రూమ్ అనేది కూడా సపరేట్గా ఉంది కాబట్టి ఆ పూజ రూమ్లోకి అయితే నేను తప్ప మిగతా ఎవ్వరు కూడా వెళ్ళరు అనమాట. ఏదో ఫెస్టివల్ ఉంది పోయి దండం పెట్టండి అని చెప్తే మాత్రమే వెళ్తారు, లేకపోతే అది కూడా వెళ్ళరు. ఇంకా డైనింగ్ టేబుల్ మేము వాడకపోయినా సరే అది వీక్లీ వన్స్ అయినా క్లీన్ చేస్తూ ఉండాలి, లేకపోతే దుమ్ము అనేది అయితే ఎక్కువగానే పట్టేస్తుంది. నేనైతే డైనింగ్ టేబుల్ మీద చూడడానికి బాగుంటుంది అని చెప్పి అయితే ఒక చెట్టు తీసుకొచ్చి పెట్టాను కదా. ఈ లిల్లీస్ ఏమవుతున్నాయంటే వాటి ఫ్లవర్ లోపల నుంచి కొంచెం పుప్పుటిలాగా రాలుతూ ఉందన్నమాట. అదంతా వచ్చి డైనింగ్ టేబుల్ మీద పడుతూ ఉంది. దాన్ని అయితే నీట్గా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఈరోజు ఏం చేశానంటే డైనింగ్ టేబుల్ మీద మనం మ్యాట్స్ లాగా వేసుకుంటాం కదా, ఈ మ్యాట్స్నే నేను ఆ ఫ్లవర్ ట్రీ ఎంతవరకు వస్తుందో స్ప్రెడ్ అయ్యిందో అంతవరకు అయితే నీట్గా పరిచేసాను. ఇంకేదైనా పడినా కానీ దాని మీదే పడుతుంది, నాకైతే క్లీనింగ్ ఈజీ ఉంటుంది అని చెప్పేసి అయితే అలా చేశాను. ఇంకైతే నాకు కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి, ఇంకా కింద అయితే కూడా చిమ్మేసుకోవాలన్నమాట. మా లంచ్ తినడం కూడా అయిపోయింది. అన్నిటినీ అయితే కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను.
స్టవ్ తుడిచేసి ఇల్లు చిమ్మేస్తే చాలు పని అయిపోతుంది. తర్వాత అయితే నేను రెస్ట్ తీసుకొని వస్తానమాట. దాని తర్వాతనే చపాతీ చేసేసుకోవాలి. ఇంకా పన్నీర్ కర్రీ కూడా ప్రిపేర్ చేయాలి. ఈవినింగ్ అయితే మాత్రము ఇంటి బయట కూడా చిమ్మేసి అయితే ముగ్గు లాంటిది ఏది వేయను కానీ చిమ్మేసి మ్యాట్ అయితే నీట్గా వేసేసుకుంటాను. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.